అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైకే కదండి, మరి ఇంతమందికి రీచ్ అవుతుంది. సపోర్ట్ చేయండి, సహకరించండి ప్లీజ్.
నన్ను గెలిపిస్తే ఎకరం పొలం, ఇంటింటికి మినరల్ వాటర్ సర్పంచా మజాకా. తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల జాతర మొదలైంది. గురువారం రాష్ట్ర వ్యాప్తంగా గురువారం నుంచి తొలి విడత నామినేషన్లు స్వీకరించి దీంతో గ్రామాల్లో సందడి వాతావరణం నెలకొంది. సర్పంచ్గా పోటీ చేసే వాళ్ళు తమ మేనిఫెస్టోలు ప్రకటిస్తూ ఓట్లను ఆకర్షిస్తున్నారు. అయితే ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం ముఠాపురం గ్రామం నుంచి రావెళ్ల కృష్ణారావు అనే వ్యక్తి సర్పంచ్ పోటీ చేస్తున్నాడు. ఆయన ప్రకటించిన మేనిఫెస్టో ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. తనను గెలిపిస్తే ఎకరం భూమి, ఇంటి పన్ను, నీటి పన్ను చెల్లిస్తానంటూ వరాలు జల్లు కురిపించాడు. అయితే రావెళ్ళ కృష్ణారావు గ్రామాల్లోని వీరన్న స్వామి ఆలయం కోసం ఎకరా భూమి విరాళం ఇస్తాను. నేను అధికారంలో ఉన్న 5 ఏళ్ల పాటు అందరి ఇంటి పన్ను చెల్లిస్తాను. 5 ఏళ్ళు నేనే నల్ల బిల్లు కడతాను. గ్రామాల్లో ప్రతి నెల ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి పేదలకు ఉచిత మందులు పంపిణీ. గ్రామాల్లో ఉన్న ప్రతి దేవాలయానికి ఉత్సవాల కోసం 50,000 ఆర్థిక సాయం. వినాయక చవితి సందర్భంగా అన్ని ఉత్సవ కమిటీలు విగ్రహాలు ఉచితం. గ్రామాల్లోని మసీదు, చర్చిలకు కూడా ప్రార్థనల కోసం ఏటా 50,000. ప్రభుత్వ పాఠశాలలో ఆగస్టు 15, జనవరి 26 కార్యాలయం కోసం విద్యార్థులకు బహుమతులు. బాగా చదివే విద్యార్థులకు ప్రతి తరగతి నుంచి ఇద్దరికి ప్రతి సంవత్సరం 2,000 స్కాలర్షిప్. ఇతర గ్రామాల్లో వెళ్ళి చదువుతున్న 10 మంది విద్యార్థులకు ప్రతి సంవత్సరం సైకిల్ ఉచితం. సంక్రాంతి పండుగ ముగ్గుల పోటీకు బహుమతుల 5,000. అయ్యప్ప మాలధారులకు నిత్య అన్నదానం. దసరా సందర్భంగా 100 మంది పేదలకు బట్టలు పంపిణీ. ఎంపిక చేసిన 10 మంది పేద మహిళలకు కుట్టు మిషన్లు ఉచితం. గ్రామాల్లో సొంత పొలంలో గ్రంథాలయం ఏర్పాటు. వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి ఇంటింటికి ఉచితంగా మినరల్ వాటర్ సరఫరా. పెళ్ళిళ్ళు, జాతరకు డీజే మైక్ ఉచితం. మరణించిన వారికి శవ భద్రపరిచేందుకు ఫ్రిడ్జ్ ఉచితం. శ్మశానానికి వైకుంఠ రథం ఏర్పాటు. పేద కుటుంబాల్లో ఆడపిల్లల వివాహానికి చీర, సారే కానుక. వికలాంగులకు ఉచిత ట్రై సైకిల్.